Hello hi welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఆకుకూర. ఏం ఆకుకూర ఇది? మునగాకు అనమాట. మా ఇంట్లో చెట్టు మునగాకండి. మనకి ఇండియాలో బాగా దొరికే ఆకు ఈ మునగాకు. ఎక్కడ చూసినా చెట్లు ఉంటాయి. ఎంత ఈజీ గ్రో అంటే గింజని అట్లా మట్టిలో అలా వెయ్యంగానే బరబరా ఒక నెల తిరిగే వరకు ఇంత చెట్టు అయిపోతుందండి. అంత ఫాస్ట్గా తిరుగుతుంది. ఇంకో నెల తిరిగే వరకు అక్కడికి వెళ్ళిపోతుంది. చాలా బ్రాంచెస్ వచ్చేస్తాయి. తొందరగా పూతకొచ్చి తొందరగా కాయలు కాసేవి మన మునగ మునగ కాయలు, మునగ చెట్టు అనమాట. అయితే ఇంతకు ముందు దాని ప్రాధాన్యత మనకు తెలియదు. కానీ ఇప్పుడు చూసారా, యూట్యూబ్లో కానీ ఎక్కడ డాక్టర్స్ కానీ న్యూట్రిషనిస్ట్స్ కానీ మునగాకు, మునగ పౌడరు, మునక్కాయలు తినండి చాలా హెల్త్కి మంచిది అని చెప్తున్నారనమాట. చాలా మంది యాజ్ ఎ మెడిసిన్గా కూడా వాడుతున్నారు. ఈ మధ్య మీరు మనము విరివిగా చూస్తున్నాం కదా, డైట్ ప్లాన్స్లో కొంచెం ఏదైనా తినేటప్పుడు అందులో మునగాకు పౌడర్ వేసుకోండి, వీట్ గ్రాస్ పౌడర్ వేసుకోండి అని చెప్తున్నారు. అంటే మునగాకు పౌడర్కి అంత ఇంపార్టెన్స్ ఉందా? మనం అసలు ఆ చెట్లు ఇంత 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 పెద్ద చెట్లు ఉంటే మనం అసలు ఒక్కసారి కూడా ఆకు కోసి తినము, అలా కట్ చేసి పడేస్తూ ఉంటాము. ఎంత వేస్ట్ చేస్తున్నాం మరి. బయట నుంచి చాలా కాస్ట్లీ కాస్ట్లీ పాలకూర, తోటకూర ఇవి కొనుక్కుంటున్నాం, కానీ ఇంట్లోనే ఉన్న మునగ చెట్టు అంటే ఎంత చిన్న చూపా. సో ఆ విషయం మనకి ఇన్ని రోజులు తెలీదు, ఇప్పుడే తెలుస్తుంది కదా. ఈ మధ్య డైట్ ప్లాన్స్ చెప్పేటప్పుడు ఏదైనా వెజిటేబుల్ జ్యూస్ చేసుకోండి అని చెప్పారంటే ఏ సొరకాయతోనో బీట్రూట్తోనో లేకపోతే క్యారెట్తోనో జ్యూస్ చేసుకోండి అని చెప్పేటప్పుడు ఏం చెప్తున్నారు, అందులో ఒక స్పూన్ మునగాకు పౌడర్ కలపండి, కలిపి తాగండి, చాలా న్యూట్రిటివ్ వాల్యూస్ పెరుగుతాయని చెప్తున్నారు. అంటే ఎక్కడో కోసిన మునగాకు దాన్ని కడిగారో లేదో తెలియదు, ఎలా డ్రై చేశారో తెలియదు, దాన్ని ఎలా ప్యాక్ చేశారో, ఎన్ని రోజులైందో ప్యాక్ చేసి, అది మన దగ్గరకు వచ్చాక మనం ఎన్ని రోజులు వాడామో అలాంటిదైతే మనం యూజ్ చేస్తున్నాం. ఎందుకంటే అది ఈజీ టు యూజ్ కదా. అలా స్పూన్తో తీసుకున్నామా, ఇలా కలిపేసుకొని తాగేసామా అని. కానీ మన ఇంట్లో మన చెట్టుని ఆకు ఇంత ఫ్రెష్ ఆకు తీసుకొని వండుకుంటే ఇంకెంత హెల్దీగా ఉంటుంది. సో ఫైబర్ కూడా ఎంత ఉంటుంది కదా ఎక్కువ మనం ఆకు తిన్నామంటే. సో అందుకోసం అని చెప్పి మనం మునగాకును అస్సలు మిస్ చేసుకోవద్దు. దీని వాల్యూస్ అన్ని మనం తీసుకోవాలి. మా ఇంట్లో చెట్టుని మేము నేను ప్రత్యేకంగా దీనికోసమే ఆకు కాయలు రెండిటి కోసమే నేను పెంచుకుంటున్నాను అనమాట. సో ఆకులు కూడా వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి. కానీ ఏమన్నా చిన్న పని కాదండి దాని ఆకులు కొయ్యడము. దాన్ని పేపర్లో చుట్టు పెడితే పక్క రోజుకి ఆకులన్నీ వచ్చేస్తాయిలే, కానీ కొంచెం వడలినట్టు అవుతున్నాయి అనమాట. అందుకోసం అని చెప్పి కష్టపడి కోసాము. ఇలా మొత్తం బ్రాంచెస్ కోసి దాని నుంచి ఇట్లా ఆకులన్నీ సపరేట్గా చేసాం. కొద్దిగా ఎక్కువ చేశాను, ఎందుకు అంటే ఈ రోజే మునగాకుతో రెండు డిషెస్ చూపిద్దామని చెప్పేసి అనమాట. ఈ రెండు డిషెస్ రెండు వెరైటీస్, అసలు డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. ఒకటి వచ్చి మన మునగాకు కందిపప్పు అన్నమాట. మునగాకు కందిపప్పు వేసి చేసేది ఒక డిష్. ఇంకొక డిష్ వచ్చి మునగాకు పల్లీలు, పల్లీలు పల్లీ పౌడర్, పల్లీ కారం వేసి చేసేది ఒకటి అనమాట. సో ఈ రెండు డిషెస్ ఈరోజు చూపిస్తున్నాను. దీనికి ఫస్ట్ కందిపప్పు చేద్దాం, ఎందుకంటే కందిపప్పుని మనం కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి, కానీ పేస్ట్ చేయకూడదు. ఎలా అంటే కడిగి నీళ్లు పోసి పెట్టాను కదా, చాలా తొందరగా ఆఫ్ చేయాలన్నమాట. ఎలా చేయాలంటే కందిపప్పు పేస్ట్ అవ్వకూడదు, కానీ ఉడకాలి. దాని షేప్ అవుట్ అవ్వకూడదు, బద్దలు బద్దలుగా ఉండాలి, కానీ గట్టిగా ఉండకూడదు అనమాట, మెత్తగా ఉడకాలి. అంటే కొంచెం తక్కువ నీళ్లు పోసుకొని ఒక్క విజిల్ లేకపోతే రెండు విజిల్స్ తీసుకున్నాము అంటే మీ కుక్కర్ని బట్టి ఉంటుంది అది కూడా. తీసుకున్నామంటే మనకి ఏంటంటే పేస్ట్ అయిపోదు, కానీ బాగా ఉడికేసి ఆ పప్పు పప్పు షేప్ కనిపిస్తుంది కదా, అలా ఉండాలన్నమాట. అలా చేసుకుందాం. ఫస్ట్ నేనైతే కందిపప్పు పొయ్యి మీద పెట్టేసేసి విజిల్ తీసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ ప్రెషర్ పోవాలి కదా. ముందు ఈ పని చేసేస్తా. ఇదిగోండి కందిపప్పులు కడిగి కొద్దిగా నీళ్లు పోసాను, చూసారా, అంత నీళ్లు పోసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి సో ఒక రెండు విజిల్స్ అనమాట. రెండు విజిల్స్ రాగానే ఆఫ్ చేసి ప్రెషర్ పోయాక దాని సంగతి చూద్దాం. అందుకని ఇప్పుడు ఇంకో వెరైటీ స్టార్ట్ చేద్దాం అనమాట. మన కందిపప్పు రెడీ అయ్యే వరకు ఆ వెరైటీ రెడీ చేయలేము కదా. ఇప్పుడు పల్లీలతో చేసే వెరైటీ అనమాట. పల్లీలతో చేసే వెరైటీకి పల్లీల్ని వేయించుకోవాలి, ఇంకా ఉల్లిపాయలు వేయించుకొని ఇవి వేయ వేసిన తర్వాత మనం పల్లీ కారం వేస్తాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువ రాయలసీమ వాళ్ళు చేస్తారు, నేను తిరుపతిలో చూసాను అనమాట. తిరుపతిలో మా నైబర్స్ నేను చిన్నప్పుడు ఎప్పుడు ఇదే చేసుకునేవాళ్ళు. పల్లి పౌడర్ చేయడం, ఇందులో కలిపేసుకొని ఆ చిన్న రోటి ముక్కతో ఎక్కువ ఆకుకూర తింటే అసలు ఎంత హెల్దీనో అండి. మన ఇంట్లోనే మెడిసిన్స్ ఉన్నాయి, మన వంటశాలలోనే మనం రోజు తినే ఫుడ్డే మనకి మెడిసిన్ అనమాట. దాన్ని మనం మెడిసిన్ లాగా తీసుకోవాలి, కానీ మనం ఏం చేస్తున్నాం, మోర్ టేస్టీకి మోర్ మోర్ అన్ని యాడ్ చేసుకొని తిని హెల్త్ పాడు చేసుకుంటున్నాం అనమాట. సో ఈరోజు హెల్దీ రెసిపీస్ కదా, ఇంకా ఈ పల్లీల్ని వేయించుకొని ఈ డిష్ స్టార్ట్ చేసేద్దాం రండి. పల్లీలు ఈ గిన్నెలో వేసి వేయించుతున్నానండి. ఈ గిన్నెలో వేసాను, బాగా దోరగా వేయించాలి. ఇంకేమో ఇందు ఇదెందుకు పెట్టాను అంటే ఇంకా తాలింపు వేసేద్దాం, అందుకోసమని పెట్టాను అనమాట. ఈ పల్లీలు వేగుతూ ఉంటాయి, మనం ఇటు పక్క తాలింపు వేద్దాం. ఇందులో ముందుగా నూనె వేసుకుందాం. లైట్ వేస్తాను. పల్లీలు ఇలా వేయించుకుంటూ ఉండాలండి, మాడగొట్టకూడదు, అసలు మాడితే వాసన ఏది బాగోదు. సో అది చూసుకుంటూ ఉండాలి. ఈ బాండీలో కొంచెం కొబ్బరి నూనె వేసుకుంటున్నాను అనమాట. కొబ్బరి నూనె కొంచెం ఎక్కువైనా కూడా హెల్త్కి మంచిది. ఇది మా ఇంట్లో ఆర్గానిక్గా మేము మా చెట్టు నుంచి వచ్చిన కాయల నుంచి పట్టించుకున్న నూనె. అందరికీ మాకు చెట్లు లేవు కదా అనకండి, కొబ్బరి కొబ్బరి చిప్పలు కొనుక్కొని చక్కగా పట్టించుకోవచ్చు మన గానుగలో.
అదనమాట. ఇంత కొబ్బరి నూనె వేసుకున్నాను. తర్వాత ఇందులో పోపు వేయాలి. పల్లీలు చెక్ చేసుకుంటూ ఉండాలండి రెండు వైపులా. ముందుగా ఆవాలు వేస్తున్నా. ఆవాలు చిట్పట్మన్న తర్వాతే కదా మనం ఏదైనా వేస్తాం. ఈ ఆవాలు చిట్పట్మనే లోపల నేను వెల్లుల్లిపాయలు కొద్దిగా దంచేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు హాఫ్ వెల్లుల్లిపాయలేమో ఇందులో వేస్తాను మన పప్పు కందిపప్పు దానిలో, హాఫ్ వెల్లుల్లిపాయలు మన పల్లి కారంలో వేస్తా. మరీ మెత్తగా పేస్ట్ చేస్తే ఏది బాగోదు, అలాగని ముక్కలేసినా బాగోదు. ఇలా దంచుకుంటేనే దాని ఫ్లేవరు ఆయిల్లో దిగుతుంది అనమాట. సో దంచేసాను కచ్చా పచ్చా. మన ఆవాలు చిట్పట్ మనాలి. పల్లీలు మాత్రం చెక్ చేసుకుంటూ ఉందాము. ఒక ఎండు మిరపకాయ, కొద్దిగా కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుందాం. ఒక్క ఎండు మిరపకాయ బాగా వేగాలి. మనం పౌడర్ చేసినప్పుడు ఆ పచ్చి వాసన అస్సలు రాకూడదు అనమాట. ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు వేద్దాం. నూనె ఎక్కువ ఉందని అనుకోకండి, కూరకు సరిపోతుంది. ఈ నూనెనే మనని అలాగే తాగేసేయమన్నారు, కొబ్బరి నూనెని. <laughs> చాలా ఎక్కడ మన నేచర్ క్యూర్ హాస్పిటల్స్ ఉంటాయి కదా అక్కడ. సో కందిపప్పు అయితే అయిపోయిందండి, ఆపేసాను. కందిపప్పు ఆపేసాను అనమాట, సరిపోతుంది ఇంకా. సో ఇందులో ఉల్లిపాయలు వేసేస్తున్నా. కొన్ని ఉల్లిపాయలు ఇందులో వేసాను, కొన్ని ఉల్లిపాయలు వచ్చి ఇంకో ఆకుకూర కోసం ఉంచుకున్నాను అన్నమాట. అదే మన మునగాకు ఇంకో వెరైటీ ఉంది కదా, దానికోసం ఉంచుకున్నా. కొద్దిగా పచ్చిమిరపకాయలు హాఫ్ ఇందులో హాఫ్ దానికి.
కరివేపాకు కూడా. ఓన్లీ ఇన్ని వెరైటీస్ చేసుకోవచ్చని చూపించడం కోసమే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇంకా మంచిగా తిప్పేసుకుందాం. కొద్దిగా ఉల్లిపాయలు వేగనిద్దాం. పల్లీలు కూడా అయిపోయినాయి, ఆపేసాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగుతాయి. ఈ లోపల మనము కొద్దిగా కొబ్బరి పౌడర్ కావాలండి మనకి. కొబ్బరిని తురుము మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకుందాం. కందిపప్పు వేసే దానిలో కొబ్బరి తురుము కూడా వేద్దాం అన్నమాట. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఆ లోపల నేను కొబ్బరితో కొబ్బరి తురుము పట్టేసుకుంటాను. పండగలకి పబ్బాలకి మనం మనం ఎక్కువ కొబ్బరికాయలు వాడుతుంటాం కదండి. ఆ కొబ్బరిని అస్సలు వేస్ట్ చేయకండి. కూరల్లో ఖచ్చితంగా వాడండి. కూరల్లో ఎప్పుడైనా ఈరోజు ఏం కర్రీ వండట్లేదు అంటే కొట్టిన కాయని అలాగ పెట్టేసి పాడు చేసేయకుండా దాన్ని వెంటనే ఫ్రీజర్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో కాదు, ఫ్రిడ్జ్లో పెడితే కొబ్బరికాయ పాడైపోతుంది. ఫ్రీజర్లో పెట్టారనుకోండి పాడవదు. మళ్ళీ నెక్స్ట్ డే మనం కూర వండుకునేటప్పుడు ఖచ్చితంగా కూరల్లో వాడండి. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. సో దీన్ని నేను పౌడర్ చేసేస్తాను. చూసారా, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇలా వేగాలి. వేగిన తర్వాత మనం ఇందులో కొంచెం పసుపు వేద్దాము. వేసి కొద్దిగా అలాగే ఇందులో కొంచెం ధనియా పౌడర్ కూడా వేస్తాను. కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నానండి. తర్వాత ఇది కొద్దిగా ఇలా నూనెలో ఇలా ఒక రెండు నిమిషాలు వే ఇలా వేగంగానే మనం మన మునగాకు వేసేస్తున్నాం. ఈ మునగాకు మొత్తంలో సగం ఇందులో సగం అందులో కదా, సగం ఇందులో వేస్తున్నాం. ఇది ఇంకో ఇంకో వెరైటీ కోసం ఉంచాను. సో ఇప్పుడు ఇది మంచిగా కలుపుకోవాలి ఇట్లా.
ఇది కొద్దిసేపు మగ్గాలండి. ఇంకా దీన్ని మూత పెట్టి మగ్గిస్తాను నేను బాగా. సిమ్లో పెట్టుకొని స్టవ్ అసలు అప్పుడప్పుడు తిప్పుకుంటూ చక్కగా మగ్గాలి ఇవి. అసలు పచ్చివాసన లేకుండా మగ్గే వరకు మగ్గించుకొని చూపిస్తాను. చూద్దామా? ఇలా వేగుతుందండి మంచిగా. కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాతే మనం మన కందిపప్పు, కొబ్బరి పౌడరు, ఉప్పు, కారం అప్పుడు వేయాలి. ఎందుకంటే ఫస్ట్ చూస్తే ఎక్కువ ఉంటుంది, మనం పొరపాటున ఎక్కువ పడిపోతుంది ఉప్పు కాబట్టి. ఇంకొంచెం పచ్చివాసన పోవాలి, వేగనిద్దాం. ఇంకా ఈ స్టవ్ మీద ఇంకో వెరైటీ స్టార్ట్ చేసేస్తున్నా అనమాట. దీనికి కూడా కొబ్బరి నూనె వేసుకుంటున్నా. మీ ఇష్టం అండి, ఏ నూనె అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా నో ప్రాబ్లం. మనకి మున్ మునగాకు తినడం ఏ రకంగా తింటున్నాం అనేది ముఖ్యం అన్నమాట, అంతే. అది ఇంత నూనె అయితే వేసేసుకున్నాను. ఇంకా తాలింపు వేద్దాము. ఇందులో కూడా వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు కావాలి కదా, దీనిలో కూడా వెల్లుల్లిపాయలు కొంచెం చితగొట్టేసుకుంటాను. ఫ్రెష్గా చేసుకోండి ఏవైనా, హెల్త్కి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటాయి. ఎప్పటికప్పుడు అంతే, చేసుకున్నామా తినేసామా అంతే, హెల్తీగా ఉన్నామా. దీని రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుందండి మీకు. ఈ ఆకుకూరలు మీరు fresh fresh foods, healthy foods తింటే దాని రిజల్ట్ చాలా ఖచ్చితంగా కనిపిస్తుంది మనకి. ఎప్పుడు నీరసంగా కళ్ళు తిరుగుతూ పడిపోయేలాగా వెళ్ళబుద్ధి కాదు, పని చేయబుద్ధి కాదు కదా. ఇలాంటి హెల్తీ ఫుడ్స్ తింటే చూడండి మీరు లేచి చలాకీగా తిరుగుతారు. ఇది అతిశయోక్తి కాదు సుమా, నిజమే. సో ఇది నూనె కాగాక మనం ఆవాలు జీలకర్ర వేసేద్దాం తాలింపుకి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా ముందు ఆవాలు, ఆవాలు చిట్పట్ మనాలండి. ఇంకా మన ఆవాలు చిట్పట్ మనలేదు కాబట్టి నేను ఇంకా ఏం వేయట్లేదు. ఇది కందిపప్పు చూసారా, ఇలా ఉడకాలన్నమాట. పప్పులుగానే ఉండాలండి. మన కర్రీలో కూడా పప్పు తెలియాలి. కానీ ఎంత మెత్తగా అయిందనేది చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా మెత్తగా అయిపోవాలి, కానీ పప్పులు పప్పులుగా ఇలాగే తెలియాలన్నమాట. కూరలో పొడి కూర కదా మంది.
తిప్పుకుందాం కూరని. బాగా వేగింది, బాగానే, ఇంకా కొంచెం వేగాలి. చూసారా, ఆవాలు చిట్పట్టమంటున్నాయి. ఇంకా మన కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక్క ఎండుమిరపకాయ, ఇంకా మన ద దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మన పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కరివేపాకు వేద్దాము. వేసి మంచిగా ఉల్లిపాయలు ఎర్రగా అయ్యే వరకు వేయించుకుందాం. ఇంకా మన ఈ ఇక్కడ ఎలా ఉందో మన ఆకుకూర చూద్దామా. మునగాకు ఇదిగో ఇలా అయిపోతుందండి. మునగాకు ఎలా వేగిపోయిందో చక్కగా కరకరలాడుతూ వేగుతుంది ఇది. సో ఇప్పుడు నేను కందిపప్పు వేసేస్తున్నాను. మనం పప్పు పప్పు కావాలని మరీ ఉడకబెట్టుకున్నాం కదా, అలాగే వేద్దాం. నీట్గా తీసి వేసేసుకోవాలి. ఇలా ఫుడ్ అస్సలు వేస్ట్ చేయకూడదండి. కొంతమంది వంట చేస్తే సగం పైన వేస్టేజ్ ఉంటుంది. ఇలా చక్కగా మొత్తం వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుందాం. ఇందులో ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందాం. ఉప్పు కారం తగ్గించి వేసుకోవాలి, ఎందుకు మనం ఆకుకూర ఎక్కువ తినాలి కాబట్టి. ఉప్పు కారం ఎక్కువ వేస్తే కలుపుకోవడానికి బాగానే ఉంటుందిలే, కానీ మనం తినడం మనకు తినడం ముఖ్యం కదా ఆకుకూర ఎంత. ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తాం.
తర్వాత కారం, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసాం కదా, మరి చూసి వేసుకోవాలి, తక్కువే వేసుకోండి, అలాగే తినేసేయచ్చు. అంత కారం వేసాం. ఇప్పుడు పప్పు స్పెషల్గా మనకు ఉడికేది ఏమీ లేదు ఇందులో, కాకపోతే మనం వేసిన ఉప్పు కారాలు అన్నీ సక్రమంగా పట్టడానికి కొద్దిసేపు ఉంచుతున్నాం అన్నమాట పొయ్యి మీద. ఒక్క నిమిషము ఈ ఉప్పు మొత్తం కలిసే అంతసేపు దీనిలో మగ్గనిచ్చి కొబ్బరి కూర కలిపేసేసుకుందాం. కొబ్బరి కూర మనం మిక్సీలో వేసుకున్నాం కదా రెడీగా. ఇప్పుడు రెండు రెండంటే రెండే నిమిషాలండి, ఎక్కువ ఉడకాల్సిన పని లేదు. దీనికి మూత పెట్టేసి ఒక రెండే రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇంకా ఇంకా మన కొబ్బరి కూర కలిపేద్దామండి. మంచిగా మనం కొబ్బరి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కసారి తిప్పేసుకుందాం. ఎంత బాగుందో అసలు, ఈ రోటీలో తింటే ఎంత బాగుంటుందో. మళ్ళీ పప్పు మనం ఏ కర్రీస్లో నంచుకోవచ్చు కూడా అండి, నంచుడుగా కూడా వాడుకోవచ్చు దీన్ని. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. కొబ్బరిని మనం ఎక్కువసేపు ఉడకనియకూడదు, అది టెక్స్చర్ మారకూడదు, అలాగే ఉండాలి కొబ్బరి. సో స్టవ్ ఆపేసానండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, అంతే. ఇది రెడీ, మూత పెట్టి పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీని సంగతి చూద్దామా. ఇది మన ఇంకా మన ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసేద్దాం. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి.
ఈ లోపల మనం ఏం చేయాలి, ఇవి కొద్దిగా వేగే లోపల చక్కగా మనం పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఈ కొబ్బరి దానిలోనే వేద్దాం. ఈ కొబ్బరి మిక్సీలోనే వేసి పౌడర్ చేసేద్దాం అనమాట. పల్లీల్ని కూడా మనం ఏం పొట్టు తీయక్కర్లేదు, డైరెక్ట్గా ఈ కొబ్బరి దానిలోనే వేసుకుందాం అంతే. వేసి చక్కగా కచ్చపచ్చగా, మరీ పేస్ట్ వద్దు, కొంచెం పౌడర్గా చేసుకుందాం. ఈ లోపల ఇది ఇది వేగుతూ ఉంటుంది, దీన్ని పౌడర్ చేసేసుకుందాం. ఇదిగో చూసారా, ఈ స్టేజ్ ఇలా బరక బరకగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకోవాలి. మరీ పేస్ట్ అయినా కూడా బాగోదు, కొద్దిగా ఇలా బరక బరకగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఈ ఉల్లిపాయలు వేగిపోయాయి, మనం ఇందులో మునగాకు వేసేద్దాం. మనం హాఫ్ మునగాకు దీనికోసం పెట్టుకున్నాం కదా. ఇంకా ఆకుకూరని బాగా కలుపుకుందామండి. మొత్తానికి ఆయిల్ అంటే మంచిగా మన ఆకుకూర ఉడకాలి కదా, వేగుతూ ఉడకాలి. కలుపుకుందాము. ఇట్లా బాగా నూనె మన ఆకుకూరకు మొత్తం అంటేటట్టుగా ఇలాగా తిప్పుకొని ఇంకా మూత పెట్టి ఫ్రై చేసుకుందామండి. ఉడుకుతూ ఫ్రై అవ్వాలి మన ఆకుకూర మొత్తం. అయ్యాక చూపిస్తాం. చూద్దామా ఎక్కడి వరకు వచ్చిందో. ఇలా వేగుతుందండి మన మునగాకు. ఇదేంటో కరివేపాకు లాగా చిట్పట్లాడుతుందండి ఈ మునగాకు. మామూలుగా వేరే ఆకు అయితే నీళ్ళు వదులుతూ అలా ఉంటుంది కదా, కానీ ఇది చూసారా ఎట్లా చిట్పట్టమంటుందో. ఇప్పుడు ఎంతైనా పాలకూర, మనకు తోటకూర ఇవి అలవాటైన ఆకుకూరలు, అలవాటైన టేస్ట్లు కొంచెం కమ్మగా ఉంటాయి కాబట్టి అవే తింటాం మనం. ఇదిగోండి ఉప్పు సరిపోయినంత వేస్తున్నాను, కొద్దిగా తక్కువే వేసుకోండి ఎంతైనా. తర్వాత కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు బోల్దాన్ని వేసాము. ఈ ఉప్పు కారాలు కొద్దిగా పట్టే వరకు కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని తర్వాత ఇక ఫైనల్గా దింపే ముందు పల్లి కారం చల్ చల్లుదాం. ఇంకొద్దిగా మగ్గాలి ఈ ఉప్పు కారాలతో పాటు. కొద్దిగా మగ్గాక అప్పుడు పల్లి కారం వేద్దాం. చూద్దామండి మన మునగాకు ఎక్కడి వరకు వచ్చిందో. ఫ్రై అయిపోయింది చక్కగా. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. అన్నంలో కలుపుకుంటే అసలు ఎంత బాగుంటుందో. రోటీలో అయితే ముద్ద ముద్దకి ముద్ద ఆకుకూర తీసుకోవాలి. ఇంకా మన పల్లీ పౌడరు వేసేద్దాం.
పల్లి పౌడర్ వేసాము కదండి, ఒక్కసారి కలిపేసుకుందాం. ఇందులో మనం ఉప్పు కారం అన్నీ వేసేసాము. ఈ పల్లీలు ఎంత కమ్మగా ఉంటాయి కదండి వేయించినవి, అందులో వేయించి పౌడర్ చేసి మనం ఆకుకూరలో కలిపితే దీని టేస్ట్ మొత్తం మన మునగాకు అంటుతుంది. ఎంత బాగుంటుందో ఆ వేయించిన పల్లి వాసన వస్తుంది కలుపుతుంటేనే, చాలా బాగుంటుంది. ఇంకా అంతే, ఒక్కటంటే ఒకటే నిమిషం పొయ్యి మీద, ఇంకెక్కువసేపు ఉంచాల్సిన పనే లేదు. ఎంత బాగుందిగా చూడ్డానికి కూడా. అన్నంలో కలుపుకున్నా బాగా కలుస్తుంది. ఇంకా రోటీలో కూడా తినొచ్చు, అన్నంలో కూడా తినొచ్చు. ఈరోజు అయితే నేను ఇంకా చక్కగా అన్నంలో కలుపుకొని, చాలామంది అన్నంలోనే ట్రై చేస్తారు కాబట్టి స్టవ్ మాత్రం ఆపేస్తున్నాను. మన పల్లి పౌడర్ వేసాక ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం వేయించాం కదా చక్కగా. సో నేను ఒక్క రెండు నిమిషాలు అంత బాండి వేడి ఉంటుంది కదా, దానికి మగ్గడానికి వదిలేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు చక్కగా అన్నం పెట్టుకొని రెండు వెరైటీస్ కలిపి ఏది ఎక్కువ టేస్ట్ ఉందో నేను చెప్తాను మీకు.
ఎస్ మేడం, ఏం కూర ఇవాళ?
ఇవాళ రెండు ఒకే కూర అండి.
అవునా? మరి రెండు వేరే వేరే ఎందుకున్నాయి?
ఇదేమో మునగాకు ఫ్రైయేలే, మునగాకు మునగాకు కూరే, ఇది మునగాకు కూరే.
ఫ్రై, పప్పు, దాంట్లో దాంట్లో పప్పు ఉంది.
దీనిలో పప్పు ఉంది. అయితే ఈ రెండు టేస్ట్ చేసి మీరు, ఇది మునగాకు పల్లి కూర, పల్లి పౌడర్ వేసిన కూర, ఇది మునగాకు కందిపప్పు కొబ్బరి వేసిన కూర, రెండు తిని ఏది బాగుందో చెప్పాలి.
మ్మ్. మ్మ్, ఏం ఇది పల్లీ పౌడర్ చేసింది. మ్మ్.
ఇది కూడా వేసేనా? తిన్నాకైనా?
చిన్న
తిన్నాక వేస్తా.
సో మునగాకు యూజ్ చేస్తున్నారు అనమాట.
ఉప్పు కారాలు సరిపోయాయా? మునగాకు ఒకలాగా అంత టేస్టీగా ఉండదు కదా, అందుకోసమేగా మనం ఇందులో పల్లి పౌడర్ అవన్నీ వేస్తాం. అంటే మనకు అలవాటు అయిపోయిన టేస్ట్ కాదు కదా, కానీ మనం బాగానే తింటున్నాం కదా మునగాకు.
దీంట్లో ఫస్ట్ టైము మునగాకే డామినేట్ చేస్తుంది.
మునగాకు ఎక్కువ ఉంది, పల్లి పౌడర్ తక్కువే ఉంది కదా. ఇంత మునగాకు వేసాను అసలు ఎంత ఉంది కోసిన తర్వాత, ఇన్ని కోస్తే అంత అయింది.
బాగుంది. మేతి ఉంది కదా, మేతి వేస్తాం కదా, మెంతి కూర కొంచెం అలా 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 టేస్ట్.
మెంతి ఫ్లేవర్ వచ్చిందా? ఆ టేస్ట్ వచ్చింది. ఇదైనా
సో అదే డామినేట్ చేస్తుంది.
యాక్చువల్లీ మీకు పుల్కాలు చేద్దాం అనుకున్నా, కానీ ఇది అన్నంలోకి కూడా బాగుంటుంది కదా.
అవును, ఫుల్కా కూడా బాగుంటుంది.
కందిపప్పు ఇది వెరైటీగా చేశాను కదా, పప్పులు పప్పులుగా మెత్తగా.
రెండు సెపరేట్ సెపరేట్ చేయాల్సిందేమో,
సెపరేట్గానే చేసాగా.
అంటే వేరే వేరే రోజులు. ఇది కూడా మునగాకే, ఇది కూడా మునగాకే. బాగుంది. ఏది ఎక్కువ తినాలనేది. సో దీంట్లో పప్పు తెలుస్తుంది, బాగుంది. అది మెంతికూర లాగానే,
హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ కదా.
అది మెంతికూర లాగానే మేతి కూర వండుతాం కదా, మేతి కూర లాగా ఉంది, కానీ మునగాకు టేస్ట్ బాగుంది. గుడ్.
మునగాకు టేస్ట్ తెలుస్తుందా మీకు బాగా?
రెండిట్లో మునగాకు డామినేట్ చేస్తుంది. So success, good.
so అదండి, ఇదండి మునగాకు వెరైటీస్. పల్లి పౌడర్తో చేసిన మునగాకు ఫ్రై, ఇదేమో కందిపప్పు కొబ్బరి కూరతో చేసిన మునగాకు ఫ్రై అండి. రెండు రెండు అద్భుతాలండి నిజంగా. అసలు టేస్ట్ అంత బాగున్నాయి. టేస్ట్ కంటే ముఖ్యంగా హెల్త్ పరంగా చూడండి, మన ఇంట్లో విరివిగా దొరుకుతుంది, చక్కగా వండుకోవచ్చు. అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు ముందే కట్ చేసి పెట్టుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకున్నామంటే మనం వేరే వేరే డిషెస్తో పాటు కూడా నంచుకోవచ్చు అనమాట. అన్నంతోనే కాదు, రోటీతో కూడా తినొచ్చు, అన్నిటితో తినొచ్చు. సో ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.